ఓ చేత్తో సాయం చేసి మరో చేత్తో పాకిస్తాన్‌కు చుక్కలు చూపిస్తోంది అగ్రరాజ్యం అమెరికా. ఉగ్రవాదిని పట్టుకున్నందుకు కృతజ్ఞతలు చెప్పడమే కాకుండా భారీగా సహాయం చేసి ఇప్పుడు ఆ దేశ పౌరులపై travel ban విధించేందుకు సిద్ధమవుతోంది. అంతేకాకుండా అమెరికా పౌరులెవరూ పాకిస్తాన్ వెళ్లకుండా travel advisory కూడా జారీ చేసింది. పాకిస్తాన్లో ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని, అందుకోసం తమ పౌరులు ఆ దేశానికి వెళ్లకుండా ఉండాలని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది.
అగ్రరాజ్యం అమెరికా పాకిస్తాన్కు మరో షాక్ ఇచ్చింది. ఇటీవల పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పౌరులు అమెరికాలోకి అడుగు పెట్టకుండా నిషేధం విధించేందుకు అమెరికా సిద్ధమవుతోందంటూ ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. తమ పౌరులెవరూ పాకిస్తాన్కు వెళ్లకూడదంటూ అమెరికా travel advisory జారీ చేసింది. పాకిస్తాన్లో ఉగ్రదాడులు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని, టెర్రరిస్టులు దాడులు చేస్తున్నట్టు తమకు సమాచారం ఉందని అమెరికా హెచ్చరించింది. పాకిస్తాన్లో దాడులు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో వీలైనంత వరకు ఆ దేశానికి వెళ్లకుండా ఉండడమే మంచిదని travel advisory జారీ చేసింది. ఇదే సమయంలో పాకిస్తాన్కు వెళ్లేందుకు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటే భారత సరిహద్దు ప్రాంతాలు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్కు అసలు వెళ్లకూడదని హెచ్చరించింది. ఆ ప్రావిన్సులలో టెర్రరిస్టులు దాడులు చేసే అవకాశం ఉందని తెలిపింది. పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరగవచ్చని పేర్కొంది. పాకిస్తాన్కు వెళ్లేవారు ఈ విషయాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. మార్కెట్లు, రవాణా కేంద్రాలు, ఇతర ప్రాంతాలలో పౌరులు, పోలీసులు, సైనికులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు దాడులు చేసే అవకాశం ఉందని హెచ్చరించింది. మరోవైపు పాకిస్తాన్ నుంచి భారత్లోకి ప్రవేశించేందుకు ఉన్న ఏకైక అధికారిక మార్గం వాఘా బార్డర్ మాత్రమేనని, సరిహద్దులు దాటి భారత్లో ప్రవేశించాలంటే వీసా తప్పనిసరి అని పేర్కొంది. ముందుగా వీసా తీసుకున్న తర్వాతే బార్డర్ వద్దకు వెళ్లాలని, వాఘా బార్డర్ వద్ద వీసా పొందే అవకాశం లేదని వివరించింది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ పౌరుల విషయంలో అమెరికా అధ్యక్షుడు donald trump సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ నుంచి అమెరికాకు వచ్చే వారిపై నిషేధం విధించేందుకు ట్రంప్ సిద్ధమయ్యారు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇమిగ్రేషన్పై కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అక్రమంగా తమ దేశంలో ఉంటున్న వారి భరతం పడుతున్నారు. ఇక నేరస్తులకు తమ దేశంలో చోటు లేదని, వారందరినీ తిరిగి స్వదేశాలకు పంపుతామని స్పష్టం చేశారు. గతంలోనూ ట్రంప్ తొలి హయాంలో పాకిస్తాన్ పౌరులపై నిషేధం విధించారు. కానీ తర్వాత జో బైడెన్ ఈ నిర్ణయాన్ని రద్దు చేశారు. కానీ ఇప్పుడు కూడా భద్రతా కారణాలతో పాకిస్తాన్ పౌరులపై trump travel ban విధించనున్నట్టు తెలుస్తోంది.
గత వారం పాకిస్తాన్ ఓ కరడుగట్టిన నేరస్తుణ్ణి అమెరికాకు అప్పజెప్పింది. 2021లో కాబూల్ విమానాశ్రయంపై జరిగిన బాంబు దాడికి సంబంధించిన నిందితుణ్ణి పట్టుకున్నందుకు పాకిస్తాన్కు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాక అన్ని దేశాలకు సాయాన్ని ఆపేసిన ట్రంప్ సర్కార్ పాకిస్తాన్కు మాత్రం $397 మిలియన్ సహాయం చేసింది. అమెరికా తయారీ F-35 యుద్ధ విమానాల నిర్వహణ కోసం ఆ డబ్బును ఉపయోగించాలని సూచించింది. ఇక ఆ డబ్బును భారత్కు వ్యతిరేకంగా ఉపయోగించకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు కమిటీని నియమిస్తామని అమెరికా తెలిపింది. ఉగ్రదేశం పాకిస్తాన్కు సహాయం అందించడంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే పాకిస్తాన్కు ట్రంప్ సాయం చేసినట్టే చేసి ఇప్పుడు ఆ దేశ పౌరులపై travel ban విధించడమే కాకుండా తమ దేశ పౌరులు కూడా పాకిస్తాన్ వెళ్లకుండా travel advisory జారీ చేశారు. ప్రస్తుతం ట్రంప్ ఆదేశాల ప్రకారం 12 మంది సభ్యుల కమిటీ ఉగ్రవాద ప్రమాదం ఉన్న దేశాల జాబితాను సిద్ధం చేస్తోంది. ఈ జాబితాలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఉన్నాయి. ఈ దేశాల నుంచి అమెరికాకు వచ్చే వారిపై ప్రయాణ ఆంక్షలు విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.